రూపం ఏమిటి అసలు, ఆయన ఏ రూపంతో ఉంటాడు అని నన్ను అడిగారు అనుకోండి, నేను మీతో బోలెడన్ని శ్లోకాల్ని మనవి చేసి, ఆయన మెడలో పాములు వేసుకుంటాడు, ఆయన చంద్రవంక ధరిస్తాడు, ఆయన పెద్ద జటాజూటంతో ఉంటాడు అన్నాను అనుకోండి, మీరు వెంటనే అది శివస్వరూపం అంటారు. నేను కాదు కాదు, పచ్చటి పట్టుపుట్టం కట్టుకుంటాడు, మెడలో వనమాల వేసుకుంటాడు, ఆయన శంఖచక్ర గదా పద్మములను పట్టుకుని ఉంటాడు, నీలమేఘశ్యాముడై ఉంటాడన్నాను అనుకోండి, మీరు విష్ణువు అంటారు. నేను ఇలా ఏ రూపం గురించినటువంటి శ్లోకాన్ని వివరణ చేస్తే ఆ రూపం భగవంతుడు అంటారు. ఇన్ని రూపాలు భగవంతుడికి ఉంటాయా? ఇన్ని రూపాలలో ఏదో ఒక రూపం భగవంతుడా? అసలు భగవంతుడికి రూపం లేదు కాబట్టి ఇన్ని రూపాలు పొందుతూ ఉంటాడా? ఏది నిజం? తార అవతార ఈ రెండు వ్యతిరేక పదాలైతే, తార అంటే పైన ఉన్నది అని, అందుకే సంగీతం పాడేటటువంటి వాళ్ళు తారస్థాయిలో పాడారండి అంటారు. తారస్థాయి అంటే పైన స్థాయి అని. పైన అంటే ఎంత పైన అంటే దాని యొక్క వెలుతురు తప్ప దాని రూపాన్ని స్పష్టంగా మాంసనేత్రము చూడలేదు, అంత పైకి ఉంటే తార. నేను ఇంకా మీకు స్పష్టంగా చెప్పాలంటే నక్షత్రం భూమి కన్నా కూడా కొన్ని లక్షల రెట్లు పెద్దది, అది స్వయం ప్రకాశకం. కానీ అది ఎలా ఉందో అలా కనపడుతుందా మాంసనేత్రానికి? కనపడదు. నా చూపుడు వేలు ఇలా అడ్డు పెడితే ఆ చుక్క నా చూపుడు వేలు చివరి భాగమంతా ఉన్నట్టుగా మిణుకు మిణుకుమన్నట్టుగా ఉంటుంది. నిజంగా నక్షత్రం యొక్క స్థితి అదే? అలా ఉంటుందా తార? అలా ఉండదు. భూమి కన్నా కొన్ని వేల రెట్లు పెద్దది, స్వయం ప్రకాశకం. అయినా నాకు ఒకలా కనపడుతోంది. యథార్థ స్వభావము మనకి అందకుండా ఉండడానికి కారణం ఏమిటి అంటే అది మన మాంసనేత్రముతో చూడడానికి వీలైనంత దగ్గరకి కాకుండా చాలా దూరంగా ఉంది. అంత దూరంగా ఉంది కాబట్టే దాని రూపం ఏమిటో మనకు అవగతం కాదు. అవగతం కాక మిణుక్కు మిణుక్కుమంటోందంటాం. కానీ తార ఎంత దూరంగా ఉంటుందో భగవంతుడు అంత దూరంగా ఉంటాడు. అంత దూరంగా ఉంటే భగవానుడు ఈ లోకం ఎలా నడుస్తోంది, ఇవన్నీ ఎలా నడుస్తున్నాయి అంటే అప్పుడు భగవంతుడనేవాడు చేరువలో ఉన్నవాడు కాడా? మరి తారా శబ్దాన్ని అలా అన్వయం చేస్తే మరి అవతార అంటే కిందకి రావడం, కిందికి రావడానికి తార అంటే పైన ఉన్నాడని నేను అన్నాను అనుకోండి, అంటే భగవంతుడి దగ్గరలో ఉన్నవాడు కాడా అంటే మీరు అసలు పరమరహస్యం ఒకటి ఉంది వేదాంతంలో. అసలు భగవానునకు యదార్ధమునకు రూపము లేదు, అసలు ఈశ్వరునకు రూపం లేదు.
ఈశ్వరునకు రూపము లేదు, ఈశ్వరునకు గుణము లేదు, ఈ రెండు లేవు ఈశ్వరుడికి. అందుకే పోతన గారు భాగవతం చేస్తూ స్త్రీ పురుష నపుంసక మూర్తియును కాక, తిర్యక్ అమర నరాది మూర్తియును కాక, కర్మ గుణ భేద సదసత్ప్రకాశి కాక, వెనుక నందియుతానగు విభుతలంతు అంటారు. ఆయన స్త్రీ కాదు, పురుషుడు కాడు, నపుంసకుడు కాడు, కర్మ కాడు, ఏమీ కాదు. ఆయన ఒక ప్రకాశం, ఒక వెలుతురు ముద్ద. నీవారస్సూకవత్తన్వి పీతాభాస్వత్యనూపమా అంటుంది వేదం. ఆ బొడ్డు గింజ చివరి భాగం మొన గీరుకుంటే శరీరానికి ఎలా ఉంటుందో అందులో మళ్ళీ ఉన్నటువంటి సహస్రాంశమై వెలుగొందుతుంటాడు. ఇక్కడే అధోముఖంగా ఉన్నటువంటి హృదయ పద్మము యొక్క చివరి భాగంలో ప్రకాశిస్తూ ఉంటాడు. ఆయన కాంతి పైకి కిందకి పక్కలకి కొడుతూ ఉంటుంది. ఆ వెలుతురే అంతటా ప్రసరిస్తూ ఉంటుంది. ఆత్మజ్యోతి అయి వెలుగుతూ ఉంటుంది. దాని కాంతి ఇంద్రియాల మీద పడితే ఇంద్రియాలు పనిచేస్తూ ఉంటాయి.